చంద్రబాబు నాయుడు గారి సమర్పణలో డీకే శివకుమార్ దర్శకత్వంలో షర్మిల ప్రధాన పాత్రధారిణిగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తన కొత్త సినిమాను విడుదల చేసింది. చంద్రబాబు నాయుడు గారి సమర్పణలో అని చెప్పి అంటే కొందరికి ఇందులో అతిశయోక్తి ఉండొచ్చు. బట్ ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేవంత్ రెడ్డే షర్మిల అనే పాత్రధారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ సినిమాలో ప్రధాన క్యారెక్టర్గా చెయ్యాలి అని చెప్పే ఆ స్క్రిప్ట్ మూవ్ చేసింది, ఆ ఫైల్ మూవ్ చేసింది అక్కడ నుండే. సరే, రేవంత్ రెడ్డి మూవ్ చేయడం వెనక ఎవరున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు అన్నది ఓపెన్ సీక్రెటే. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలపడితే జగన్మోహన్ రెడ్డి గారు బలహీన పడతారు అన్నది జగన్ గారి వ్యతిరేక కూటమి అంచనా. వాళ్ళ అంచనాలు వాళ్ళకున్నాయి. బట్ ఈ క్రమంలో షర్మిల గారిని ప్రధాన పాత్రధారినిగా డీకే శివకుమార్ డైరెక్షన్. ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి రావాలి అని కొన్ని శక్తులు ఆ స్క్రిప్ట్ మూవ్ చేయడం మొదలైన దగ్గర నుంచి కూడా ఈ మొత్తం ఎపిసోడ్కు దర్శకత్వం వహిస్తున్నది డీకే శివకుమారే. కొన్ని రోజుల కిందట చంద్రబాబు నాయుడు గారు, డీకే శివకుమార్ ఇద్దరు ఏకాంతంగా మాట్లాడిన విజువల్స్ కూడా మనం చూసాం. సో సరే, ఎవరు స్క్రిప్టు, ఎవరు కథ, ఎవరు మాటలు, ఎవరు రచన, ఎవరి సమర్పణ, ఎవరి దర్శకత్వం, ఏమైతే ఏముంది, షర్మిల ప్రధాన పాత్రధారిణిగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ సినిమా అయితే విడుదలైంది. సినిమా సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా? ఈ కాంగ్రెస్ సినిమాలో ప్రధాన పాత్రధారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, షర్మిలకి అన్న కూడా అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా సాగుతుందా? ఆమె ఎంచుకునే ఎజెండా ఎలా ఉంటుంది? ఆమె ఎంచుకునే ఎజెండా ఏముంటుంది? సమర్పించిన వాళ్ళు, దర్శకత్వం వహించిన వాళ్ళు, ఈ మొత్తం సినిమాను రిలీజ్ చేసిన వాళ్ళు ఏ విధమైన సంభాషణలు పలకమంటే ఆ విధమైన సంభాషణలు పలకాల్సి ఉంటుంది. ఆఫ్ కోర్స్ ఇక్కడ ఈ పాత్ర పోషిస్తున్న ఆ పాత్రధారిని యొక్క కెపాబిలిటీ కూడా, క్యాలిబర్ కూడా ఇంపార్టెంట్ అనుకోండి, చూడాలి. అండ్ ఇక్కడ మనం షర్మిల గారి ప్రస్థానాన్ని కనుక కూడా డెఫినెట్లీ గమనించి చూడాలి ఆంధ్రప్రదేశ్ వేదిక మీద. ఎందుకంటే తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెప్పి ఒక పార్టీ పెట్టి ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని చెప్పి ఇక్కడే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే నా కూతుర్ని కన్నా, ఇక్కడే నా కొడుకుని కన్నా, ఈ మట్టిలో నేనున్నా, ఈ మట్టిలో కలిసిపోతా, ఆ పాలేరుకెళ్ళి ఖమ్మం జిల్లాలో మట్టి పట్టుకొని ఈ మట్టి సాక్షిగా చెబుతున్నా అని రకరకాల డైలాగులు హయ్యన్లో వల్లవేసి అవన్నీ కనుక హుసేన్ సాగర్లో కొట్టుకుపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా ఒడ్డుకొచ్చి నిలబడి ఇక్కడ ఇంక మళ్ళీ ఇంకా నెక్స్ట్ సినిమాటిక్ స్టైల్లో మేడం డైలాగ్ వదలడానికి అయితే సిద్ధపడతారు. ఈ గ్యాప్లో ఎవరికైనా కనుక అదేంది తెలంగాణలో అన్ని మాటలు మాట్లాడారు, అంతగానమన్నారు తెలంగాణలో, అంత అన్నారు, మరి ఇప్పుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజకీయాలు చేస్తారు అంటే దానికి కూడా మొన్న మేడం సమాధానం చెప్పారు. చంద్రబాబు నాయుడు గారిని కలిసి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినప్పుడు ఏమన్నారు? రాజకీయం మా ప్రొఫెషన్, ఎన్నో అంటాం, ఎన్నో అనుకుంటాం, మళ్ళీ కొన్నిసార్లు ఫ్రెండ్లీగా పనిచేయాల్సి ఉంటుంది అని. అంటే తెలంగాణకి వెళ్ళి అన్నీ మాట్లాడామంటే మాట్లాడతాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇన్ని మాట్లాడామంటే మళ్ళీ మాట్లాడతాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కనుక పాజిటివ్ రిజల్ట్ ఇవ్వకపోయి మరి ఇంకో రాష్ట్రానికి పోతారంటే ఏమో అప్పుడు ఎట్లుంటుందో మాకు తెలియదు. తెలంగాణలో ఈ మట్టిలోనే కలిసిపోతా అన్నారుగా, అత్తగారి ఇల్లు పెళ్లి చేసుకున్నా అక్కడే అన్నారుగా, ఇప్పుడు అమ్మగారి ఇల్లు నేనేమి ఇక్కడే పుట్టా అని చెప్పి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి చెబుతారు. తెలంగాణకి వెళ్ళి అత్తగారి ఇల్లు అంటే వాళ్ళ దృష్టిలో అది నమ్మాలి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి అమ్మగారి ఇల్లు అంటే వీళ్ళ దృష్టిలో ఇది నమ్మాలి. మనం చూసే జనాలు పిచ్చోళ్ళు. రాజకీయం అంటే మా ప్రొఫెషన్, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఉద్యోగము వ్యాపారం ఎట్లా చేస్తారో అది కూడా వాళ్ళ ప్రొఫెషన్ అంట. ఎన్నో అనుకుంటారు, ఎన్నో అంటారు, మీరు అవన్నీ పట్టించుకుంటారా అన్నది పాయింట్. ఏ మాటకు ఆ మాట కానీ ఏం చేస్తావు, రకరకాల వాదనలు, రకరకాల వెర్షన్స్. బాబోయ్ ఇంత టాలెంట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ కొందరికి మాత్రం సరే మేడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రానియండి, ఇక్కడ డైలాగ్స్ ఇంకా ఎంత ఫన్నీగా ఉంటాయో, మనం ఇప్పుడు తెలంగాణలో పార్టీ పెట్టి ఏమేమి మాట్లాడారో దాంతో కంపేర్ చేసుకుంటూ కాసింత ఎంటర్టైన్మెంట్ మనం కూడా ఫీల్ అవుదాం నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకా.